అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కలవారి కోడలు పద్దెనిమిదవ భాగం. రచన గోగినేని మణిగారు. ఇక ఇప్పుడైనా ప్రేమ పెళ్ళి కూడా ఈ జన్మలోనే అని అనుగ్రహించు. అనుగ్రహించడానికి నేనేమైనా దేవతనా? నవ్వాను. నాకు మాత్రం అలాగే కనిపిస్తావు. మంచి మనసున్న కొందరికి వాక్శుద్ధి అని ఉంటుందట. వాళ్ళు అన్నది జరుగుతుంది. అందుకని నువ్వెప్పుడూ మంచి జరగటం గురించే మాట్లాడుతూ ఉండాలి, తెలిసిందా అన్నాడు. సరేలే తెలిసింది, అవతల అమ్మ నా కోసం చూస్తూ ఉంటుంది అంటూ పరిగెత్తుకొచ్చేశాను. కారులో కూర్చున్న నేను ఊరుకు దూరంగా ముందుకెళ్తుంటే నా మనసు మాత్రం వెనక్కి పరుగులు తీస్తోంది. ఆ మురళీగానం గాలి అలలపై తేలుతూ వచ్చి మనసును తాకుతూ పులకింతల్ని రేపుతున్నట్టుగా తీయని అనుభూతి. ఇంటికి వచ్చాక కూడా ఒంటరిగా ఉన్నా నలుగురితో మాట్లాడుతున్నా అదేమిటో ఎప్పుడూ మనసులో రాజు ఆలోచనల ముట్టడే. రాజు రూపం కళ్ళ ముందు నుంచి కదలనంటూ మొండికేస్తోంది. ఇది తప్పు, కూడదు. నేను విష్ణు బావకి కాబోయే భార్యని. ఇలా నన్ను నేనే మందలించుకునేదాన్ని. కానీ ఏం లాభం లేకపోయేది. మనసుకు గట్టిగా గడియ వేసేయాలని ప్రయత్నించే కొద్దీ తలుపుల్ని బద్దలు కొట్టే జుంజుం మారుతంలా రాజు తలుపులు జొరబడిపోతుంటే ఏమీ చేయలేని నిస్సహాయురాలనైపోయాను. మునుపు చెన్నూరు వెళ్లాలంటే బద్దకించేదాన్ని. ఇప్పుడు ఏ చిన్న కారణం కనిపించినా వెళ్ళి రావాలని మనసు ఉవ్విళ్ళూరుతోంది. దాంతో రాకపోకలు పెరిగాయి. వినుత హాస్టల్ నుంచి వచ్చి ఇంట్లో ఉన్నప్పుడైనా నాతో సుందరి వాళ్ళింటికి రావటానికి ఇష్టపడేది కాదు. సుందరి కొడుక్కి ఐదో నెలొచ్చినా వాళ్ళ ఆయనకు ఉద్యోగం వచ్చే వరకు ఇక్కడే ఉండమన్నారట ఆమె అత్తగారు వాళ్ళు. వినుత, మీరిద్దరూ చంటి పిల్లవాడి ముచ్చట్లలో మునిగిపోతారు, నాకు బోర్ అంటూ నాతో ఎప్పుడూ రాకపోవటంతో నా పని సులువైంది. నేను రాగానే సుందరి వాళ్ళింటికి వెళ్ళటానికి తొందరపడుతున్నానని అమ్మ ఒకసారి నవ్వుతూ, చంటి పిల్లలంటే అంత ముచ్చటపడుతున్నావు, ముహూర్తాలు పెట్టించేయమని మీ అత్తమ్మకి చెప్పమంటావా అంది నవ్వేసి. ఊరుకున్నాను. రాజు వాళ్ళింటికి వెళుతున్నాననే విషయం సుందరికి తప్ప ఇంకెవరికి తెలిసే అవకాశం లేకపోయింది. అమ్మ ఫోన్లో మాట్లాడినప్పుడు ఊళ్ళో ఎవరో దూరపు బంధువుల పెళ్లి గురించి చెప్పింది. పెళ్ళికి నేను వస్తానని అత్తమ్మని, నేను వెళ్ళొస్తానని అత్తమ్మని అడిగితే, ఊళ్ళోనే కాబట్టి మీ అమ్మ వాళ్ళు వెళ్తారు, నువ్వు వెళ్లాల్సిన అవసరం లేదులే అంది. రజిత వాళ్ళ అమ్మకి బంధువులట, వాళ్ళు వస్తున్నారు, రజితను చూసి చాలా రోజులైందిగా అందుకే వెళ్దామని ఉంది అనేసరికి అత్తమ్మ వెళ్ళి రమ్మంది.
నేను పెళ్లికి రెండు రోజులు ముందుగానే బయలుదేరి వెళ్ళిపోయాను. ఆ రోజు ఊళ్ళో యువజన సంఘం కుర్రాళ్ళు రచ్చబండ దగ్గర నాటిక వేస్తున్నారని వెళ్దామని అంటే సుందరితో నేను వెళ్ళాను. నాటక ప్రదర్శన అంటే పెద్ద హడావిడేం లేదు. చెట్టు కొమ్మలకే నాలుగు బల్బులు వేళ్లాడదీశారు. చెట్టు చుట్టూ ఉన్న బండే స్టేజీ. మేకప్ గొడవ లేకుండా పాత్రల వయసు తెలియచేయటానికి చిన్న చిన్న మార్పులు, పంచెగట్టుకుని కండువా వేసుకోవటం లాంటి వేషధారణ మాత్రం చేశారు. ఆ నాటికను రాజే రాశాట. అందరూ సమిష్టిగా కృషి చేసి తమ ఊరిని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకోవాలనే సందేశం ఉంది. చెప్పదలుచుకున్న విషయాన్ని హాస్యభరితంగా చెప్పటంతో ప్రతి డైలాగ్కి నవ్వులు చప్పట్లే. పనులు చేసుకునే వాళ్ళు, రైతులు చాలామందే వచ్చారు. ఆడవాళ్లలో పెద్దవాళ్ళు చాలా కొద్దిమందే ఉన్నారు. ముందు ఐదారు కుర్చీలు వేసున్నాయి. నాటిక మధ్యలో అటువైపు వెళుతున్న మా నాన్నని ఎవరో రమ్మని పిలిచి తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టారు. మేం కూర్చున్న చోట కొంచెం చీకటిగా ఉంది కాబట్టి నాన్నకు కనిపించే ప్రమాదం లేదని తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాను. నాటిక ఆఖరిలో కవిత ఉంది. రాజు నాన్న వైపే సూటిగా చూస్తూ చెప్తున్నట్టుగా నాకు అనిపించింది. ఇంటికి వచ్చాక కూడా ఆ పదాలని మళ్ళీ మళ్ళీ స్మరించుకున్నందువల్లనో ఏమో అంతా కాకపోయినా చాలా వరకు గుర్తుంది. వంచన అనే ముళ్ళ కంచెను తెగత్రెంచు, మంచితనపు మల్లెతీగను మనసారా పెంచు, స్వార్థశక్తులపై సమరాన్ని సాగించు, సమసమాజ స్థాపనకై నడుం బిగించు, పదుగురి ప్రయోజనం కోసం నీ సాయం అందించు, పల్లె తల్లి రుణం తీర్చగా స్వేదం చిందించు, అవినీతి అరాచకాలని ఎదిరించు, విజయాలు ఎన్ని సాధించినా వినయంగా తలవంచు. అందరూ ఆగకుండా రెండు నిమిషాల సేపు చప్పట్లు కొడుతూనే ఉన్నారు. రాజు కిందకు దిగొచ్చి, మామయ్య మా నాటకం ఎలా ఉంది అని అడగడం వెనకే ఉన్న మాకు బాగానే వినిపించింది. ఇలాంటి చించు కవిత్వాలు మానేసి సొంతానికి సెంటు భూమి అయినా సంపాదించుకునే మార్గం ఆలోచించు, లేకపోతే ఎవరి పొలాల్లోనో ఇలాగే ఊడిగం చేసుకుంటూ ఉంటావు, కర్ర విరిచి చేతిలో పెట్టినట్టుగా నాన్న చెప్పాడు. నాన్న వెళ్ళిపోవటానికి అటు తిరగగానే రాజు దండం మావయ్య అని పిలిచి, చూసావా మావయ్య, నీ పేరులోని ఒక అక్షరం తీసేస్తే నిన్ను పిలవటంతో పాటు దండం పెట్టే పని కూడా అయిపోతుంది అంటూ నవ్వాడు. నీ సలహా చాలా బాగుంది మావయ్య, నేను కొనాలంటే అమ్మేవాళ్ళు ఉండాలిగా, ముందు నీ దగ్గరుండే మొదలు పెడితే ఒక ఆరు నెలల గడువు చాలు, నువ్వు ఒక్కొక్క ఎకరం అమ్ముతూ ఉండు, నేను కొంటూ ఉంటాను, సరేనా? రాజు మాటలకు ఉరుముతున్నట్టుగా చూసిన నాన్న ఎందుకనో ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరూ ఎక్కడ గెలిచినా ఇదే తంతట, మీ నాన్నని కవ్వించటం రాజుకి అదో సరదా కాబోలు అంటూ సుందరి చెప్పింది. నాన్నకి రాజు అంటే అంత కోపం ఎందుకో అనుకున్నాను. నాకు అంత ప్రేమ ఎందుకని అడిగితే నేను మాత్రం ఏం చెప్పగలను?
నాన్న వలన రాజు కుటుంబానికి అన్యాయం జరిగిందనే సానుభూతి, చిన్నప్పటి చెలిమికి రాజు ఇచ్చిన విలువకు నాలో కలిగిన స్పందన, రాజు అందమా, నాయకత్వం లక్షణాల, హాస్య చతురత, కళల్లో ఉన్న ప్రావీణ్యమా, ఏది ఏది నాలో రాజు పట్ల ఏర్పడిన ప్రేమకు పునాదైందో నాకే స్పష్టంగా తెలియదు. ఏమైనా కానీ మనస్సులోని సంఘర్షణకు ముగింపు పలకాలి. రాజుతో మాట్లాడి ఒక నిర్ణయానికి రావాలి గట్టిగా అనుకున్నాను. ఆ రోజు నేను వెళ్ళేసరికి అరుంధతి అత్తయ్య వాళ్ళింట్లో లేదు. సాధారణంగా ఎక్కడికి వెళ్ళదు. ఆ రోజు ఎవరో వాళ్ళ మనవడి నామకరణానికి రావాల్సిందేనని బలవంత పెట్టి అత్తయ్యను వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారట. సత్యం మామయ్య వాళ్ళకి చేసిన సహాయం వల్లనే అప్పట్లో రెండు ఎకరాల భూమి కొనుక్కోగలిగారట. ఇప్పుడు పది ఎకరాలు సంపాదించుకున్నారు. వాళ్ళ మనవడికి సత్యం మామయ్య పేరే పెట్టుకున్నారట. అదొక విశేషం. రాజు ఈ మాట చెప్పగానే నాకు ఒక ఆలోచన వచ్చింది. నాన్న నా పేర పదిహేను ఎకరాల పొలం రాశాడని నాకు తెలుసు. సత్యం మామయ్య దగ్గరుండి అన్యాయంగా సంపాదించిందేగా. నేను మేజర్ని కాబట్టి అత్తమ్మ సాయం సలహా తీసుకుని ఆ పొలాన్ని రాజు పేర రాయించేస్తే కొంతైనా న్యాయం చేసినట్టు అవుతుంది. నా మాటలు వినగానే రాజు మొహం కందగడ్డలా మారిపోయింది. చచ్చా, ఏం మాట్లాడుతున్నావు? మీ నాన్న దారిలోనే నన్ను నడవమంటావా? స్వశక్తి మీద నమ్మకం ఉన్న వాళ్ళెవరూ అడ్డదారుల్ని, ఇతరుల ద్వారా ఆస్తి సంపాదించే మార్గాలని అస్సలు ఇష్టపడరు తీవ్రంగా అన్నాడు. అయితే ఇంకో మార్గం చెప్పనా? నువ్వేమీ చెప్పొద్దు ఆవేశంగా అన్నాడు. క్షణంలో తమాయించుకుని స్వరాన్ని మృదువుగా మార్చుకుని నువ్వు మా ఇంటికి రావటం మానేయి అన్నాడు. నిర్ఘాంతపోతూ అదే అడిగాను. ఎందుకంటే ఏం చెప్పాలో తోచనట్టుగా ఒక్క క్షణం అటు ఇటు చూశాడు. నువ్వు ఈ ఊరు వచ్చినప్పుడల్లా మా ఇంటికి ఎప్పుడొస్తావో అని ఎదురు చూస్తూ ఇంట్లోనే ఎక్కువగా ఉండిపోవటంతో నా పనులన్నీ ఆగిపోతున్నాయి చిరునవ్వుతో అన్నాడు. రాజు తనంతట తానుగా అడుగు ముందుకు వేయలేడని అర్థమవుతోంది. నా మనసులోని మాట చెప్పడానికి అదే తగిన సమయం అనిపించింది. నా కోసం ఎదురు చూసే పని లేకుండా నేనే మీ ఇంటికి చుండిపోయే మార్గం గురించి ఆలోచించకూడదు అల్లరిగా నవ్వుతూ చూశాను. నా వైపు విభ్రాంతిగా చూసిన రాజుకు నేనేమంటున్నానో బాగానే అర్థమైందనుకుంటాను. అటు అటువైపుకు చూస్తూ తమాషాలొద్దు అన్నాడు. మన రెండు కుటుంబాల మధ్య సత్సంబంధాలు ఉండి ఉంటే మన స్నేహం పర్వాలేదు. కానీ మీ ఇంట్లో తెలియకుండా వచ్చి వెళ్ళటం ఎవరైనా అపార్థం చేసుకునే అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. రాజు కంఠం భారమైంది. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నావా ఈ మాట? నీతో ఇంత దూరం వచ్చాక నా గొంతు రుద్ధమైంది. ఇప్పుడు ఎలా తప్పుకుంటావు? నేను నిజమే తప్పు చేశాను అనిపిస్తోంది. రాజు కొంచెంగా తల వంచుకున్నాడు. నువ్వు ఆ చిన్నప్పటి రోజులు మరుగున పడిపోకూడదని మనసులో రోజూ తలుచుకుంటూ మెరుగు పెట్టుకున్నందువలనేమో చాలాళ్ళకు నిన్ను చూడగానే ఒక్కసారిగా వెల్లువై పొంగిన స్నేహాభిమానాలతో చనువుగా ప్రవర్తించాను. తెలిసాకైనా పొరపాటు సరిదిద్దుకోవాలి కదా. నువ్వు పుట్టినప్పుడే విష్ణుతో నిశ్చితార్థం జరిగిపోయినట్టేనని విన్నాను.
నేను పుట్టక మునుపే మా నాన్న సత్యం మామయ్యకి మాట ఇచ్చాడని నేను విన్నాను. నవ్వుతూ అన్నట్టుగా అనబోయాను, కానీ నవ్వు రాలేదు. సీరియస్గా చూస్తూ చెప్పాను. పుట్టుక ముందో పుట్టాకనో పెద్దవాళ్ళు ఇచ్చి పుచ్చుకోవటాలు, ప్రమాణాలు చేసుకోవటాలు వీటికి విలువేముండదు. కలిసి జీవించాల్సిన పిల్లల ఇష్ట ఇష్టాలే ముఖ్యం, అవునా? నిజమే, కానీ పెద్దలు అన్ని రకాలుగా ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు గౌరవించడం పిల్లలకి మంచిదే కదా. విష్ణు చాలా పై అంతస్తులో ఉన్నాడు. నేను అంతస్తులు కోరుకోవటం లేదు. ఇప్పటి వరకు నీలాగే నేను కూడా ఇది నాకు ప్రత్యేకంగా కావాలని దేన్ని కోరుకోలేదు. ఇప్పుడు మాత్రం జీవితాంతం నీ సాహచర్యం కావాలని గాఢంగా కోరుకుంటున్నాను. కాదు, తపిస్తున్నాను. నా గొంతు వణికింది. మనసులోని భావోద్రేకాన్ని తమాయించుకుని మళ్ళీ మెల్లగా చెప్పాను. ఇప్పటి వరకు మా మావయ్య నా మాట ఏదీ కాదనలేదు. అత్తమ్మ కూడా అంతే, నన్ను కూతురులా పెంచింది కాబట్టి అలాగే నాకు నచ్చిన వ్యక్తితో పెళ్లి చేసి పంపించమని అడిగితే కాదనదు, తప్పకుండా ఒప్పుకుంటుంది. నాకు ఆ నమ్మకం ఉంది. ఇక నీ సంగతి ఏమిటో చెప్పు. ఎలాంటి సమస్యలు ఒడిదుడుకులనైనా తట్టుకుని నిలబడగలననే ధైర్యం, నేనే కావాలన్న తపన, ప్రేమ ఉంటే ఆ మాట చెప్పు. కాదంటే నీ మాటకు మన్నించి నేనెప్పుడూ ఇక నీకు కనిపించను. నీ నిర్ణయం ఏమిటో నాకు ఇప్పుడే చెప్పాలి, స్థిరంగా అన్నాను. రెండు నిమిషాలు నిశ్శబ్దంగా భారంగా గడిచాయి. స్నేహితుడిగా నాకు నీ భవిష్యత్తే ముఖ్యం అని చెప్పబోయాడు. నేను మధ్యలోనే కొంచెం గట్టిగానే అడిగాను. నా భవిష్యత్తుకి ఏం పర్లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది. నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది. ఒకటి చెప్పు, నీకు మానసికంగా ఇంత దగ్గరై నిన్ను మనసులో నిలుపుకుని విష్ణు బావను పెళ్లి చేసుకోవటం అంటే అది బావకు ద్రోహం చేయటమేగా. బావకెందుకు అలాంటి శిక్ష? రాజు సమాధానం చెప్పలేని వాళ్ళ నిస్సహాయంగా చూశాడు. ఆలోచనల నుంచి తేరుకుంటున్నట్టుగా నేను కూర్చున్న కుర్చీ దగ్గరికి వచ్చేసరికి లేచి నిలబడ్డాను. టేబుల్ సొరుగు తీసి వెతికి ఒక డ్రాయింగ్ షీట్ని తీసి పెన్నుతో గీసి నా చేతిలో పెట్టాడు. అంతకుముందు నాకు చూపించిన బొమ్మల్లోదే లంగా ఓణి వేసుకుని మోకాలిపై తలానించి ఓరగా చూస్తున్న భంగిమలో ఉన్న అమ్మాయి బొమ్మ. కింద ఉన్న కవితలో ఒక లైన్ కింద గీత రాశాడు. ప్రేమ నిండిన నా మనసే కోహినూర్, కానుకగా నీకే ఈయన. మనసులో ఆనందం ఉవ్వెత్తు నెగిసిపడింది. ఆ కాగితం మీద ఖాళీ చోటును చూపించి రాజుని నేను ఒక వాక్యం రాయనా అడిగాను. నిరభ్యంతరంగా అంటూ పెన్ను నా చేతికిచ్చాడు. నేను నేనుగా ఉండలేను, మధువుగా మారి నీ మది కలశంలో నిండిపోనా, అలా ఉండిపోనా. ఆ కాగితాన్ని రాజు చేతికిచ్చాను. ఆశ్చర్య ఆనందాలు ముప్పిరి ఉన్నట్టుగా చూసి భావోద్వేగంతో దగ్గరకు తీసుకుని నా నుదుటి మీద ప్రేమగా చుంబించాడు. అన్ని రోజులుగా నాలోని సంఘర్షణంతా ఆ క్షణం సమసిపోయి స్థిర నిశ్చయానికి వచ్చినట్టుగా మనసు ప్రశాంతంగా మారిపోయింది. రాజును ఒప్పించినందుకు ఏదో గెలుపు సాధించినట్టుగా ఆనందోత్సాహం. పెద్దవాళ్ల నిర్ణయం పట్ల ఎటువంటి అభ్యంతరము లేకుండా నిశ్చలంగా ఉన్న నా మనసులోకి అడుగుపెట్టి తన ప్రేమతో అలజడి సృష్టించి నడిసంద్రంలో వదిలేసినట్టుగా తప్పుకుంటాను అంటే నేను ఎలా ఒప్పుకుంటాను?
విష్ణు బావ మనసు నొచ్చుకోకుండా ఈ విషయం చెప్పాలి. బాధంటే బావంటే నాకు చాలా అభిమానం, గౌరవం. బావ మనసుకు కష్టం కలిగిస్తున్నానేమోననే దిగులు కూడా ఉంది అన్నాను. రాజు చిరునవ్వుతో చూస్తూ, నీకు అలాంటి దిగులేం అవసరం లేదు. నీ నిర్ణయానికి విష్ణు ఏమాత్రం బాధపడ్డు, నాకు తెలుసు, ఖచ్చితం అన్నట్టుగా అన్నాడు. నీకెలా తెలుసు? ఎందుకలా అనుకుంటున్నావు? ఆశ్చర్యంగా అడిగాను. నీలాగే విష్ణు కూడా పెద్దవాళ్ల నిర్ణయానికి కట్టుబడి ఉన్నాడని నా అభిప్రాయం. నీ పట్ల ప్రేమ ఉండి ఉంటే మాటల్లోనో చూపుల్లోనో ఎప్పుడో ఒకప్పుడు వెల్లడయ్యేది, నీకు తెలిసేది. మీ ఇద్దరి మధ్య ప్రత్యేకంగా ప్రేమ లేనందువల్లే నువ్వు నా చనువుని, స్నేహాన్ని, ప్రేమని అంగీకరించి స్పందించావు. లేకపోతే నాకు దగ్గరయ్యేదానివి కాదుగా. అవునా? నేను ఆశ్చర్యంగా చూస్తుంటే, కావాలంటే చూడు, నువ్వు మన విషయం చెప్పగానే విష్ణు చాలా తేలిగ్గా నాకేం అభ్యంతరం లేదు, నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది అనేస్తాడు అంటూనే కుడిచేయి చూపుడు వేలుని ఏదో రాస్తున్నట్టుగా కదిలించాడు. నేను నవ్వుతూ, బావా, ఈ అలవాటు నీకెలా తెలుసు అడిగాను. ఆ మధ్య ఒకసారి నిన్ను తీసుకునే కాబోలు విష్ణు ఇక్కడికి వచ్చినప్పుడు మీ ఇంటి ముందు ఆగి ఉన్న కారుకి జారగిలబడి మీ నాన్న మాటలు వింటున్నప్పుడు ఈ అలవాటు గమనించాను. దగ్గరికి వచ్చి గుర్తుపడతాడేమో విష్ణును పలకరిద్దామనుకున్నాను. కానీ మీ నాన్న ఉన్నప్పుడు ఎందుకులే అనుకుని దూరం నుంచి అటే వెళ్ళిపోయాను అన్నాడు. బావా, నీకు గుర్తుందిగా, చెన్నూరు నుంచి తిరిగి వస్తున్నప్పుడు నేను దారిలో నీకు చూచాయిగా రాజు పేరు చెప్పకుండా ఈ విషయం చెప్పినప్పుడు నువ్వు సరిగ్గా రాజు అభినయం చేసి చూపినట్టే నీ అలవాటు ప్రకారం వేలుని గాలిలో కదుపుతూ చెప్పేసరికి రాజు మాటలు గుర్తుకొచ్చి పెద్దగా నవ్వాను. నువ్వు కారణం అడిగితే ఏదో గుర్తుకొచ్చి ఏం లేదు తర్వాత చెప్తాలే అనేశాను కదూ. ఎప్పుడో రాజు విషయం అంతా చెప్పాక రాజు మాటల గురించి చెప్పచ్చలే అనుకున్నాను. ఇంతలో అరుంధతి అత్తయ్య వచ్చింది. మాటల మధ్యలో ఎవరి గురించో చెప్తూ, పాపం సీతమ్మ దిక్కులేందైపోయింది, కొడుకేమో దేశాలు బట్టిపోయాడా, కనిపెట్టి చూసేవాళ్ళైనా ఎవరున్నారు, దయ తలిచి ఎవరైనా ఇంత ముద్ద పెడితే తిని పడుంటోంది, నేను ఒక మాట చెప్పి నీతో మనతోనే ఉంటుందని ఇంటికి తీసుకొద్దామనుకుంటున్నాను అంది. నేనేదైనా చెయ్యాలనుకుంటే నీ అనుమతి అడగాలి కానీ నువ్వు నాకు చెప్పేది ఏమిటమ్మా? ఒకరు కాకపోతే నలుగురైనా మనకిబ్బంది ఏముంటుంది, ఇద్దరికీ వండుకునేది నలుగురికైనా వండుకుంటాం అంతేగా అన్నాడు. ఏదో పని చేసుకోవటానికి అత్తయ్య లోపలికి వెళ్ళాక రాజు నిట్టూరుస్తూ, ఎందుకో గానీ ఒక పీడకల లాంటి భయం నన్ను వెన్నాడుతూ ఉంటుంది, నాకేమైనా అయితే అమ్మ ఏమైపోతుంది అని. పిల్లలు లేని వాళ్ళు, పిల్లలు వదిలేసిన వాళ్ళు, వృద్ధులు ఒంటరిగా బాధపడుతూ ఉంటే చాలా దిగులుగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళ కోసం ఒక ఆశ్రమం కట్టించగలగాలి అనేది నా కోరిక, నెరవేరుతుందో లేదో అన్నాడు. రాజు మాటలు విన్నాక నాకు ఒక ఆలోచన వచ్చింది. నాన్న అన్యాయంగా లాక్కున్న రాజు వాళ్ళ పొలం నా పేరనే ఉంది కాబట్టి రాజు కూడా తనకు అక్కర్లేదన్న ఆ పొలాన్ని రాజు కోరిక తీర్చడానికి మొదటి విరాళంగా ఇస్తే అవును చాలా బాగుంటుంది. అదే రాజుతో చెప్పాను.
నువ్వు అనుకున్నంత తేలిగ్గా పూర్తయ్యే వ్యవహారం కాదులే, నీకు తెలియదు అంటూ రాజు నవ్వాడు. నేను గట్టిగా అనుకున్న దాన్ని తేలిగ్గా వదిలిపెట్టనని నీకు తెలియదులే ఛాలెంజింగ్గా అన్నాను. చూస్తూ ఉండు ఎలా సాధిస్తానో. నాకు అండగా అత్తయ్య మామయ్య రెండు మేరు పర్వతాలున్నాయి తెలుసా అన్నట్టు కళ్ళెగరేశాను. రాజు అలాగే నవ్వుతున్నట్టుగా చూస్తుంటే సీరియస్గా చెప్పాను. నిజం రాజు, నేను తమాషాగా అంటం లేదు. ఈ క్షణంలోనే నిర్ణయించుకున్నాను. నీ కోరిక తప్పకుండా తీరుతుంది. ఆ బాధ్యత నాది. నా పేరనున్న ఆస్తి ఇదే సరిపోదని నాకు తెలుసు. పెద్దవాళ్ల సలహాలు సహాయం తీసుకుని మనిద్దరం ఎంతైనా కష్టపడదాం. అత్తమ్మ మనకు అండగా ఉంటుంది. ఒక్క క్షణం ఆగి రాజు నవ్వును లెక్క చేయకుండా మళ్ళీ అన్నాను. వృద్ధుల ఆశ్రమానికి నేను అప్పుడే ఒక పేరు కూడా ఆలోచించాను. మనిషికి ప్రాణాధారం గాలి కాబట్టి నీ పేరు కలిసి వచ్చేటట్టుగా సమీరం అని పెడదాం. లేకపోతే సేద తీర్చి హాయిగా నిచ్చే అర్థం వచ్చేటట్టుగా మలయ సమీరం అని పేరు పెడితే ఇంకా బాగుంటుందేమో కదూ. అవును, వృద్ధాశ్రమానికి పక్కనే ఒక హాస్పిటల్ కూడా ఉంటే ఉపయోగకరంగా ఉంటుందిగా. నిజం అవని కాకపోని అయినా సరే నీ మాటలు వింటుంటే నిజంగా అమృతం తాగుతున్నట్టుగా ఉంది లక్ష్మి. రాజు హాయిగా నవ్వాడు. నాకు ఆనందంగా అనిపించింది. నేను ఇంటికి వచ్చేసరికి రజిత పరంధామయ్య గారు వాళ్ళు వచ్చి ఉన్నారు. కాసేపటికి రజిత, నాకు అప్పుడే బోరు కొట్టేస్తోంది. సిటీలో ఇంద్రభవనం లాంటి ఇంట్లో ఉంటున్న దానివి ఈ ఊళ్ళో ఈ ఇంట్లో ఎలా ఉండగలుగుతున్నావే బాబు అంది. ఇంద్రభవనం లాంటి ఇల్లు కాదు, అభిమానించే ఆత్మీయులుండాలి, అది ముఖ్యం. మన ఊరికే పచ్చని తోటలతో పొలాలతో ఎంత అందంగా ఉంటుంది. అన్నీ నీకు ముందుగానే అమరి ఉన్నాయి కాబట్టి ఇలాంటి కబుర్లు ఎన్నైనా చెప్తావులే అంది. రజితకేం తెలుసు, సిటీని కాదని ఈ ఊరికి ఇంద్రభవనం లాంటి శ్రీనిలయాన్ని కాదని అరుంధతి అత్తయ్య వాళ్ళ మండువా లోగిలికి వస్తున్నానని మనసులోనే నవ్వుకున్నాను. పెళ్ళయ్యాక రజిత వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ మర్నాడు అమ్మ ఎవరో బంధువులింటికి వాళ్ళ అమ్మాయి నన్ను తీసుకురమ్మని అడుగుతోందని చెప్పి వెంటబెట్టుకుని వెళ్ళింది. హైదరాబాద్ నుంచి అమ్మగారింటికి వచ్చిన అమ్మాయి ఆ కబుర్లతో నన్ను కదలనీయలేదు. ఇంట్లో పనుందని అమ్మ కాసేపటికే వెళ్ళిపోయింది. ముందు రోజు పెళ్లితో రజిత వాళ్ళందరూ ఉండడంతో నాకు నిద్ర సరిపోక అప్పుడు నిద్రొస్తున్నట్టుగా ఉండడంతో అమ్మ వెళ్ళిన నాలుగు నిమిషాలకే నేను వెళ్ళొస్తానని వాళ్ళకి చెప్పి వచ్చేశాను. అమ్మ లోపలేదో పనిలో ఉంటే నేను వరండాలో ఉన్న మంచం మీద పడుకుని ముసుగు పెట్టేశాను. నాకింకా నిద్ర పట్టలేదు. నాన్న వచ్చినట్టున్నాడు. నేనెక్కడా అని అమ్మను గట్టిగా అరుస్తున్నట్టుగా అడిగాడు. నేను వచ్చినట్టుగా తెలియని అమ్మ నేనింకా రాలేదని చెప్పింది. ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఎక్కడికి వెళ్తుంది ఏమీ తెలుసుకోనక్కర్లేదా అని నాన్న గట్టిగా అరుస్తుంటే సుందరి ఇంటికి తప్ప ఇంకెక్కడికి వెళ్ళదని అమ్మ చెప్పింది. అదే నీ తెలివి తక్కువతనం అంటూ పెద్దగా కసిరాడు. ఇంతకీ విషయం ఏమిటంటే, నీతో నా పెళ్లి నిశ్చయమైనట్లేనని నాన్న ఎవరికో చెప్తే వాళ్ళు అమ్మాయి ఇష్టం ఏమిటో కనుక్కున్నారనో మాట అన్నారట. దాంతో నాన్నకు అనుమానం కలిగి ఆరా తీసేసరికి రాజు ఇంటికి నా రాకపోకల సంగతి తెలిసింది. ఈ విషయం నాన్న అమ్మకి చెప్తే అమ్మ అమాయకంగా, అయితే మన అమ్మాయి ఇష్టం ఏమిటో కనుక్కోనా అని అడిగేసరికి నాన్న కోపంతో చిందులు తొక్కాడు. విష్ణు కంటే పై అంతస్తు వాడైతే ఆలోచిస్తాను కానీ రాజు లాంటి బికారికి అమ్మాయినిస్తానా అంటూ అప్పటి వరకు అమ్మకు తెలియని భయంకరమైన నిజాలను వెళ్ళగక్కేశాడు. కొండచర్య విరిగిపడి బండరాళ్లు దడదడా వచ్చి మీద పడుతున్నట్టుగా ఆ కఠోర సత్యాలకు నేను నిశ్చేష్టురాలనై బిగుసుకుపోయాను. ఇంత దారుణమా? నాన్న ఎలా చేయగలిగాడు? బావా, భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకోగల మహిమాన్వితుడైన స్వామీజీగా మామయ్య గౌరవ అభిమానాలు అందుకున్న వ్యక్తి ఎవరో తెలుసా? ఆ జోగేంద్ర స్వామి పూర్వాశ్రమంలో మా అమ్మమ్మ గారి ఊరిలో ఒక రైతు దగ్గర పనిచేసిన పాలేరు. అసలు పేరు జులపాల జగ్గడు. నిజం. ఏదో దొంగతనం చేసి ఊరి జనంతో తన్నులు తిని పారిపోయాడట. ఆ తర్వాత ఎప్పుడో నాన్నకు రామేశ్వరంలో సాధువుల గుంపు మధ్య కనిపించాడట. కానీ నాన్న గుర్తుపట్టలేదు. వేషం భాష పూర్తిగా మారిపోయాయి. అతనే తనెవరో చెప్పినా నాన్నకు నమ్మటం కష్టమైంది. దాంతో నాన్నకు ఒక లాభసాటి వ్యాపార ఆలోచన కలిగింది. దాని ఫలితంగానే ఆ జగ్గడు నాన్న సహకారంతో జోగేంద్ర స్వామీజీ అవతారం ఎత్తాడు. ఊరి వాళ్ళందరి విషయాలు నాన్నే అతనికి చేరవేస్తూ ఉంటాడు. కాబట్టి భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పగల స్వామీజీగా పేరు అయాచితంగా వచ్చేసింది. నాన్న తెరవనక ఉండి తనకేమీ నమ్మకం లేదన్నట్టుగా మాట్లాడుతూనే బాగా ప్రాచుర్యం కలిగించాడు. ఇంకేముంది, జనం పోటీలు పడి ఊరవతల ఆశ్రమం కట్టించారు. సంవత్సరం పొడుగునా స్వామీజీ అవతారంలో ఉండలేక కర్ణాటకలో ఏర్పాటు చేసుకున్న ఇంటిలో ఉంటూ అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటాడన్నమాట. ఇక హరిద్వారంలోనో మరెక్కడో దేవాలయాల్లో ఆశ్రమాల్లో కడుతున్నామంటూ విరాళాలు బాగానే తీసుకునేవాడు. అందులో అధిక భాగం వాటా నాన్నకే. ఊరి జనం ద్వారా స్వామీజీ మహిమలు మామయ్య తెలుసుకునే ఏర్పాటు చేసి తన ప్రమేయం ఏమీ లేదన్నట్టుగా జాగ్రత్త పడ్డాడు. నాన్న చెప్పిన సమయంలో వచ్చి మామయ్య సమస్యలు తెలుసుకుని వచ్చినట్టుగా నమ్మించి నాన్న ద్వారా తెలుసుకున్న విషయాలని చెప్పి తోచిన సలహాలు ఇవ్వటం ఇది ఆయన చేసే పని. తన సలహాల వల్ల లాభం చేకూరితే తన మహిమే, లేకపోతే కర్మఫలం అనుభవించక తప్పదంటాం. ఇది పద్ధతి. మామయ్య తన వ్యాపార విషయాలన్నీ నాన్నతో సంప్రదించే అలవాటు ఉండటం వలన వాళ్ళకు బాగా కలిసి వచ్చే అంశం కూడా అయింది. ఇదంతా అమ్మా నాన్నల సంభాషణ ద్వారా తెలుసుకున్నదే. ఇంకో విషయం కూడా చెప్తాను. నువ్వు తన కాబోయే అల్లుడు అనే స్వార్థంతో నాన్న ఏం చేశాడో తెలుసా బావా? నీ జాతకాన్ని బట్టి నీ పేరు మీద ఉంటే కుటుంబానికి శుభమని, అసలు ఆస్తులు విస్తరిల్లుతాయని స్వామీజీ ద్వారా నాన్న మామయ్యకి చెప్పించి శ్రీనిలయమే కాకుండా ఇంకా కొన్ని వేలు విలువైన స్థలాల్ని నీ పేరున పెట్టించాట.
తను చేసింది చాలా గొప్ప పని అన్నట్టుగా నాన్న అమ్మతో, మన అమ్మాయి భవిష్యత్తు కోసం నేను ఎప్పటి నుంచో ఇటుక ఇటుక పేరుస్తున్నట్టుగా ఇంత చేసుకొస్తూ ఉంటే ఇప్పుడు నువ్వేమో ఎవరో అనామకుడు కట్టబెడతానంటావా అంటున్నాడు. అమ్మాయి ఇష్టం కనుక్కోనా అన్నాను అంతేగాని రాజుకిచ్చి చేద్దామని నేనేం అనలేదుగా. అయినా ఇప్పుడు రాజుని అనామకుడు అనుకోవడానికి లేదు. ఎంత మంచి పేరు సంపాదించుకున్నాడో, ఊరి వాళ్ళందరినీ ఒక తాటిపైకి తెచ్చాడని, ఊరు కోసం ఎన్నో మంచి పనులు చేస్తున్నాడని అందరూ ఒకటే మెచ్చుకుంటున్నారు అంది అమ్మ. మెచ్చుకోవడం వల్ల ఊళ్ళోకి ఒళ్ళోకి ఒరుగుపడి లాభమే ఉండదు కానీ అని నాన్న ఏదో అంటూ ఉండగానే ఎవరో పిలవటం వినిపించి ఏవో కాగితాల కోసం ఇంటికొచ్చినట్టున్నాడు. అమ్మని అవి తెమ్మని అడగటం, అవి తీసుకుని వెళ్ళిపోవటం జరిగిందని నాకు తెలిసింది. ఇక అలా పడుకుని ఉండలేక అప్పుడే ఇంటికొచ్చినట్టుగా పని చూసుకుంటున్న అమ్మ దగ్గరికి వెళ్ళాను. అమ్మ నా వైపు పట్టి పట్టి చూస్తున్నట్టుగా ఉండిపోయింది. ఏదో చెప్పాలని అనుకుంటున్నట్టు మళ్ళీ చెప్పలేనట్టుగా నిట్టూరుస్తూ అలా అవస్థపడింది. నాకు తెలియనట్టుగా ఊరుకోవటమే అప్పటికి మంచిదని నేను అనుకున్నాను. ఏదైనా ముందు అత్తమ్మతో చెప్పాలి. స్వామీజీ మీదున్న నమ్మకంతో కుటుంబానికి కలిసి వస్తుందని అనుకున్నప్పుడు ఎవరి పేరుంటేనే అనుకుని మామయ్య శ్రీలీనయాన్ని ఇంకేవో కొన్ని ఆస్తుల్ని నీ పేర పెట్టుంటాడు. దాని వెనక నాన్న దూరాలోచన దురాలోచన కూడా ఉన్నాయని ఊహించగలరా అసలు? కొన్ని విషయాలు ఎలాగో తెలుసుకుని తెలుసుకుని చెప్పి మహిమగా నమ్మించి ఎంతటి వాళ్ళనైనా వంచించటం ఇంత సులువా? ఎంత చదువుకున్న వాళ్ళైనా అనుభవజ్ఞులైనా సరే కొందరు కొన్ని నమ్మకాల వల్ల కొందరికి ఇలా దాసులైపోతారు కాబోలు. మనసులో మాటిమాటికి ఇలా ఆశ్చర్యపోతూనే ఉన్నాను. ఆ మరునాడే నేను హైదరాబాద్ వచ్చేశాను. అత్తమ్మకు ఆరోగ్యం బాగాలేదు, నీరసంగా కనిపిస్తోంది, ఏవో మందులు వాడుతున్నానంది. ఆ సమయంలో ఈ విషయాలన్నీ అత్తమ్మకి చెప్పడం మంచిది కాదనిపించింది. ఇలాంటి నిజాలను అత్తమ్మ జీర్ణించుకోగలదా? నాన్న మొహం చూడటానికి ఇష్టపడుతుందా? నిదానంగా సమయం సందర్భం చూసి చెబుదామనుకున్నాను. రాజు విషయం కూడా అంతే. చెబుదామనుకోవటం, అత్తమ్మ ఎలా రియాక్ట్ అవుతుందో అని సందిగ్ధంలో అప్పటికి వెనకడుగేయటం ఇలా ఆలస్యం చేశాను. ఇంతలో అత్తమ్మ మామయ్య ఏవో మూలికా వైద్యం కోసం కేరళ ప్రయాణం పెట్టుకున్నారు. ఆ రోజు నాన్న కూడా ఊరు నుంచి వచ్చాడు. అత్తమ్మ నాకు జాగ్రత్తలు చెప్తూ తాళాలు నా చేతికిచ్చి అటు వెళ్ళగానే నాన్న ఆ తాళాల వైపు చూస్తూ, ఎవరికో గానీ ఇలాంటి మహారాణి యోగం దొరకదు, కాలదన్నుకోకు అన్నాడు నన్ను హెచ్చరిస్తున్నట్టుగా. నాకు అర్థమైంది. నాన్నతో ఎందుకులే అని నేను మౌనంగా ఉంటే సరిపోయేదేమో. అలా కాకుండా కవ్వించినట్టుగా అదే నా ఖచ్చిత నిర్ణయం అన్నట్టుగా ఇష్టమైన వ్యక్తితో జీవితాన్ని పంచుకోవటమే నాకు మహారాణి యోగం అని సమాధానం చెప్పాను. అప్పుడే నాన్న నీకెలా బుద్ధి చెప్తానో చూస్తావుగా అని మనసులో శపథం చేసుకున్నాడేమో. అత్తమ్మ వాళ్ళు వచ్చే ముందు రోజు సుందరి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. తను చెప్పిన వార్త వింటూనే కుప్పకూలిపోయాను. పక్క ఊరిలో రాజు అక్కడికి ఎందుకు వెళ్ళాడో తెలియదు, యాక్సిడెంట్ అయ్యిందని ఎవరో చూసిన వాళ్ళు ట్రాక్టర్లో తీసుకొచ్చారు. రాజు మరణానికి ఊరు ఊరంతా ఒక్కటిగా రోదిస్తున్నారని సుందరి చెప్పింది. పెళ్లిని వచ్చే జన్మకు వాయిదా వేస్తావా అని నేను సరదాగా అన్న మాటల్ని రాజు నిజంగానే నిజం చేసి వెళ్ళిపోయాడా? ఆ నమ్మలేని నిజాన్ని తట్టుకోలేకపోయాను. గదిలో ఒంటరిగా రోదిస్తూ ఉండిపోయాను. అత్తమ్మ వాళ్ళు వచ్చేశారు.
మరి ఈ భాగం ముగిద్దామా? చివరి భాగం మనం ఈరోజే విందాం. Thank you.